JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP TV.
ఈరోజు నిజంగా తెలంగాణ వచ్చిన రోజు ఎంత సంతోషంగా ఉండెనో, ఆ తర్వాత 10 సంవత్సరాలు ఏ విధంగా చీకటిగా మారిందో, తెలంగాణ ప్రజల ఆకాంక్షలు ఏ విధంగా అయితే అణచివేయబడ్డాయో, ఈరోజు మా గద్దరన్న సభ ఇంత గొప్పగా ఆ కులాలకు మతాలకు అతీతంగా, మరియు ఎక్కడైతే గద్దరన్నను తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా గద్దరన్నను ప్రగతి భవన్ గేటు దగ్గర నిలబెట్టి అవమానపరిచిందో, దానికి ప్రతీకారంగా వేలాది మంది ఈరోజు కదలి వచ్చి మా గద్దరన్నకు నివాళి అర్పించినందుకు ప్రజలందరి వారి పాదాలకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మరియు అంతేకాకుండా గద్దరన్న నాకొక్కటే చిన్న అనుభవం, వటోలి ఘటనలో భైంసా దగ్గర ఆరుగురు ముస్లిం యువకులను చంపినప్పుడు, ఆరు ముస్లిం కుటుంబాన్ని హత్య గావించిన పడినప్పుడు, ఆ రోజు భైంసాలో కర్ఫ్యూ వాతావరణం ఉన్నప్పుడు నేను గద్దరన్నను మరియు విమలక్కను మరియు మిగతా పాశం యాదగిరన్నను మరియు ఉద్యమకారులందరినీ 20 బండ్లలో యాదగిరన్నను కూడా ఆయనకు ఆరోగ్యం బాగలేకున్నా అన్న కదలాల్సిందే, తెలంగాణను అగ్నిగుండం చేయాలని ఆంధ్ర వలసవాదులు ప్రభుత్వం కుట్ర పన్నుతున్నది, దాన్ని మనం ఛేదించాల్సిందే. అది భైంసా నుండి ఆదిలాబాద్కు, అది నిర్మల్కు, ఉత్తర తెలంగాణకు చేరి చివరికి హైదరాబాద్ను కూడా అల్లకల్లోలం చేస్తారు. ఆ కుట్రను అంతం చేయాల్సిందే, మనం దీన్ని ఖచ్చితంగా ఛేదించాల్సిందే అన్నప్పుడు దానిలో దాదాపు 300 మందిమి 25 బండ్లల్లో ఇక్కడికి వెళ్ళి బయలుదేరి, అన్న ఎంత ఖర్చైనా నేను భరిస్తానే పద అంటే అక్కడ దాకా ఆరోగ్యం బాగలేకున్న క్షణాల్లో తయారై వటోలికి కదలి వచ్చి ఆ భైంసాలో ఆ నర్సవ్వ ఎవరైతే ముస్లింలను చంపడానికి వచ్చిన మత కుట్రవాదులను గొడ్డళ్లతో నరుకుతా అని ముందుకొచ్చి ఆ తల్లి కాపాడిందో, ఆ తల్లి పాదాలకు అన్న ఇట్లా జరిగింది ఇక్కడ అని చెబితే ఆ తల్లి పాదాలకు గద్దరన్న నమస్కరించి సాష్టాంగ ప్రణామాలు చేసిండు. తల్లి, నీలాంటి తల్లి నా జాతిలో, నా తెలంగాణలో పుట్టినందుకు గర్వపడుతున్నా అన్నాడు. ఆ రోజు ఆ తల్లి కాళ్ళు మొక్కినందుకు ఆ తల్లికి భారత రాష్ట్రపతి వరకు గుర్తింపు వచ్చింది. అది గద్దరన్న. గద్దరన్న తన కోసం ఏమి కోరుకోలేదు, ప్రజల కోసమే కోరుకున్నాడు. దళిత బహుజనులు ఆర్థిక శక్తిమంతులుగా ఎదగాలని నాకు స్వయంగా చెప్పినవాడు నాకు గురువు. 35 సంవత్సరాల ఆయనతో చెప్పుకునేవి, చెప్పాలనుకున్నవి వందల కొద్ది సంఘటనలు. కానీ ఈ రోజు మాత్రం తెలంగాణ ప్రజానీకం గద్దరన్నను అవమానించిన దుర్మార్గులకు జవాబుగా ఈ రోజు కదలి వచ్చి గద్దరన్న మా గుండెల్లో ఉన్నాడురా, మీరు చేయకపోతే మేము ప్రజలమే ఆయనను స్మరించుకుంటామని ఈ రోజు బాహ్య ప్రపంచానికి, ప్రపంచానికి చాటి చెప్పిండ్లు. గద్దరన్న జోహార్, గద్దరన్న అమర్ రహే, అమర్ రహే,
అమర్ రహే.
రుద్ర శంకర్, కొమరం భీం స్మారక సమితి మరియు గల్ఫ్ తెలంగాణ ప్రవాస భారతీయుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు.